అందరికీ నమస్కారం. J10 టీవీకి స్వాగతం. జడ్చర్ల యునైటెడ్ క్రిస్టియన్స్ ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసనగా బీతని ఎంబీ చర్చ్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి చేరుకున్న క్రైస్తవులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఒకవేళ ప్రవీణ్ పగడాల గారి మరణం ప్రమాదం కాదు, అది హత్య అని మాకు అనుమానంగా ఉందని తెలిపారు. ఒకవేళ హత్య అయితే వాటిని వెంటనే ప్రభుత్వం సిబిఐ ద్వారా ఎంక్వైరీ వేయించి ఆయన మరణంపై క్రైస్తవులకున్న అనుమానాలను, నిజానిజాలను ప్రజలకు తెలియజేయవలసిందిగా, యావత్ భారతదేశంలోని రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ క్రిస్టియన్స్ నాయకులు Philemon, Daniel, Jaipal, Nityanandam, Luther, Timothy, Titus, Sasidhar, Moses, Sagar, David, Reuben, Solomon, Sandeep, Sunny, Bunny, Jacob, Raju, Arun, Ashirvadam, Tony, Prem, పాస్టర్లు William Booth, Eliya, Steven Raj, David, Elisha, Suvartharaj, Rajpal, Ratnam, Gideon, Ravibabu, Noel, Chand, పెద్దలు, మహిళలు, యవనస్తులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు. ఇక మరిన్ని వార్తలకై J10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ సంఘటన ఏదైతే ఉందో, ప్రవీణ్ పగడాల అని క్రైస్తవ మత బోధకుడు, అదేవిధంగా చాలా చదువుకున్న వ్యక్తి, ఓన్లీ క్రైస్తవ మతాన్ని గురించే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా సమానమే, అందరూ మనమంతా ఒకటే అని చెప్పి ఆయన చాలా సత్యాన్ని చెప్తున్నటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయనను అన్యాయంగా ఆయనను చంపేయడం జరిగింది. సో ఎవరైనా సరే, ఆ దాడి చేసినటువంటి వారు, చంపినటువంటి వారు ఎవరైనా సరే, ఎంతటి పెద్దవారైనా సరే, సరైనటువంటి న్యాయం జరగాలని మీ క్రైస్తవ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. గవర్నమెంట్కి ఇది చేరే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా క్రైస్తవ సంఘాలుగా మేము మనవి చేస్తా ఉన్నాం.
ఒక నిమిషం. ఈ మనం ఇచ్చేటువంటి మెమోరాండంలో ఏముందో దయచేసి ఒకసారి అందరు గమనించాలి. శ్రీయుత గౌరవనీయులైన మండల తహసీల్దార్ గారు, జడ్చర్ల. విషయం 2025 నాడు జరిగినటువంటి దుస్సంఘటన గురించి, దురదృష్టకరమైనటువంటి సంఘటన గురించి ఈరోజు జడ్చర్ల నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి పాస్టర్స్ కానీ క్రైస్తవులందరూ కూడా మరి ఎంఆర్ఓ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలని ఇక్కడ అందరం కూడా మేము రావడం జరిగింది.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి రాజమండ్రికి దగ్గర విజయవాడ హైవే నుంచి చాలా దగ్గర సమీపంలోనే మరి చాలామంది కొంతమంది ప్రమాదానికి గురైనారని చెబుతున్నారు. కానీ కొంతమంది మతోన్మాద శక్తులే అతన్ని చంపేసినారనేటువంటి విషయం కూడా ఈరోజు ఒక్కొక్క సంఘటనలు చూస్తుంటే అక్కడ ఉన్నటువంటి మరి ఫుటేజ్ను చూస్తే కూడా తెలుస్తూ ఉన్నది. దీనిపైన ప్రభుత్వం వారు చాలా శ్రద్ధ వహించి క్రైస్తవులు శాంతి కాముకులు, వారు ఎవరి జోరికి పోరు గనుక మా విశ్వాసానికి అనుకూలంగా, మా నమ్మకానికి అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే దీన్ని పైన ప్రత్యేక శ్రద్ధ వహించి పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసుకొని ఆధారంగా చేసుకొని మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి మరి తప్పనిసరిగా న్యాయమైనటువంటి దర్యాప్తు జరిపి దీనిపైన నిజానిజాలు మరి తెలియజేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరి పట్ల కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సంఘటన పట్ల మీరు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది కనుక భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు తిరిగి జరగకూడదని మరి విలేకరుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం సార్.